జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ విశాఖపట్నంలో వివిధ జర్నలిస్టుల సంఘాలు ధర్నా నిర్వహించారు. ప్రతి జర్నలిస్టుకి 4 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలని, 60 ఏళ్లు దాటిన ప్రతి సీనియర్ జర్నలిస్టుకి 10,000 రూపాయల పెన్షన్ ప్రభుత్వం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అదేవిధంగా జర్నలిస్టులపై జరుగుతున్న దాడులను అరికట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరారు. జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
ఈ కార్యక్రమంలో వివిధ జర్నలిస్ట్ యూనియన్ నాయకులు, సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో జర్నలిస్టుల యూనియన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాబ్ విశాఖపట్నం జిల్లా గౌరవ అధ్యక్షులు జేవీకే అప్పలరాజు, అధ్యక్షులు శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి కీర్తన్, జాబ్ కార్యదర్శి సభ్యులు, ఏపీడబ్ల్యూజే నాయకులు రామచంద్రరావు, రాము, పరశురాం, మనభూమి సత్యనారాయణ, వివిధ జర్నలిస్ట్ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
మేనిఫెస్టోలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలి. 10,000 చొప్పున పెన్షన్ల సదుపాయం కల్పించాలి. 10,000 పెన్షన్లు ఇవ్వాలి. జర్నలిస్టులకు 4 సెంట్ల స్థలాలు కేటాయించాలి. ఎన్నికల మేనిఫెస్టో నిబంధనలను అమలు చేయాలి.
ప్రెసిడెంట్ తెలుసా? దేనికి జాబ్?
జర్నలిస్టుల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రత్యేక విధానాలు పాటించాలి. జర్నలిస్టుల సంక్షేమం కోసం 150 కోట్లు కేటాయించాలి. అసెంబ్లీలో జర్నలిస్ట్ సమస్యలపై చర్చించాలి. అసెంబ్లీలో జర్నలిస్ట్ సమస్యలపై చర్చించాలి. జర్నలిస్ట్ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్ట్ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టులు 4 సెంట్ల స్థలాలు కేటాయించాలి. ఇవ్వాలి. జర్నలిస్టులు 4 సెంట్లు చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో
గవర్నమెంట్ కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఇప్పుడు ఖచ్చితంగా మా యూనియన్ తరపు నుంచి మేము అడుగుతున్నది ఏంటంటే దాడులు ఆపాలి, విలేకరులకి సంక్షేమం అనేది జరగాలి. ఖచ్చితంగా 150 కోట్లు కేటాయించి విలేకరుల సంక్షేమం గురించి పట్టించుకోవాలి. అలాగే ప్రతి జర్నలిస్ట్కి 4 సెంట్లు స్థలాలు కేటాయించి ఉచితంగా ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల విషయంలో పూర్తిగా ఆలోచించి చట్టసభల్లో వారి గురించి చర్చించి ఖచ్చితంగా వారి సంక్షేమానికి సరైన దారి చూపిస్తారని మా యూనియన్ తరపు నుంచి అడుగుతున్నాం. ఈ విషయంలో మేము ఎటువంటి కార్యదీక్షకైనా ఎటువంటి ధర్నాలకైనా వెళ్తాము. మాకు ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులు ఈరోజు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి కోసం ప్రభుత్వాలు ఏమి హామీలు ఇచ్చినా ఆచరణలో అమలు చేయడం లేదనే విషయం పదే పదే రుజువవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం ఇస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వటం జరిగింది. హామీ ఇవ్వటమే కాకుండా వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం ఉచితంగా అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన హామీ మేరకు, ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులందరికీ 4 సెంట్లు చొప్పున ఉచితంగా ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ, ఇతర సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ పలు జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఒక ఇళ్ల స్థలాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకి 10,000 నుంచి 15,000 వరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ సదుపాయం కల్పిస్తుంది. అదే మాదిరిగా కూటమి ప్రభుత్వం కూడా 10,000కు తగ్గకుండా జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని చెప్పి జర్నలిస్టు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టుల మీద పదే పదే దాడులు, అవమానాలు, తప్పుడు కేసులు కూడా నమోదవుతున్నాయి. వాటి నివారణ కోసం హై పవర్ కమిటీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము కోరుతున్నాం. రాష్ట్ర అసెంబ్లీలో అన్ని వర్గాలకు సంబంధించి చర్చ జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా జర్నలిస్టుకు సంబంధించి ఏ రోజున ఏ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చర్చించిన సందర్భాలు లేవు. అందువల్ల ప్రస్తుతం రాష్ట్ర అమరావతిలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా చర్చించాలని, రాష్ట్ర బడ్జెట్లో జర్నలిస్టుల సంక్షేమం కోసం 150 కోట్లు కేటాయించాలని చెప్పి జర్నలిస్టులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Association of Andhra Pradesh Visakhapatnam unit.